హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. మన తెలుగింటి ఫంక్షన్లో కంపల్సరిగా ఉండే పచ్చడి అండి ఇది. అమ్మమ్మలు నానమ్మల కాలం నుంచి వస్తుంది. ఇది లేకుండా ఫంక్షన్ అనేది అసలు జరగదు. చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని తింటుంటే చాలా కమ్మగా ఉండిద్ది. ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అరకప్పు కన్నా కొంచెం తక్కువగా పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకొని తీసి ప్లేట్లో పోసేసుకోవాలి. తర్వాత ఒక 25 ఎండుమిర్చి వేసుకున్నాను, మీడియం కారం గలవి. ఇవి వేగేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లేదంటే ఎండుమిర్చి ఊరకే మాడిపోతాయి. ఇలాగే వేయించుకొని అన్నీ ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. సగం స్పూన్ కన్నా కూడా తక్కువ వేసాను. ఇవన్నీ ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పావు కప్పు వరకు చింతకాయ పచ్చడి వేసుకుంటున్నాను. ఇది చింతకాయలు ఉప్పు పసుపు వేసి తొక్కి నిల్వ పెట్టుకుంటారండి. ఇది సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటారు. ఇది కూడా వేసేసుకొని 4-5 పల్సులు ఇచ్చుకుంటూ ఇలా పచ్చడంతా ఈ పొడిలో కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన నీళ్ళు చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇది మీరు రోట్లో అయినా సరే చేసుకోవచ్చండి. మిక్సీలో చేసుకున్న బాగుండిద్ది, రోట్లో చేసుకున్న బాగుండిద్ది. ఇలాగే చూసి మిక్సీ పట్టుకున్నాక లాస్ట్లో ఒక ఉల్లిపాయని ఇలా వేసేసి జస్ట్ 2 పల్సులు ఇచ్చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. 2-3 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి. 4-5 వెల్లుల్లి రెమ్మలు ఇలా క్రష్ చేసుకొని ఇవి కూడా వేసేసి కొంచెం వేయించుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడంతా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే ఉల్లిపాయనైతే వేయొద్దు. ఉల్లిపాయ వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఉల్లిపాయ వేయకపోతే 1 మంత్ వరకు నిల్వ ఉండిద్ది. ఉల్లిపాయ వేస్తే 4-5 రోజుల పాటు ఉండిద్ది. ఇలా పచ్చడంతా ఒక బౌల్లోకి తీసేసుకొని వేడి వేడి అన్నం ప్లేట్లో వేసేసుకొని కాస్తంత ఈ పచ్చడి వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుండిద్దండి.
ఇది అన్నమనే కాదు, ఇది సంగటి, రాగి సంగటి, జొన్న సంగటి, ఇలా ఎందులోకైనా సరే చాలా బాగుండిద్ది పచ్చడి అనేది. ఒక్కసారి అయితే మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే Suni's cooking world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.